హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఎప్పుడు మొక్కలు, పెయింటింగ్ అవే చూపిస్తున్నాను ఏమనుకోవద్దు. ఈరోజు మాత్రం జంతికలు, చట్నీ పప్పుతోనే బియ్యంతోనే జంతికలు చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవి. ఈ చిన్న చిన్న మార్పులతోని నేను చేసుకుంటాను, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి అందరూ. ఎలా చేయాలో చెప్తాను. ఇదిగోండి పిండి జల్లించుకోవాలి. జల్లించుకుంటే చిన్న ఖరాబులు ఉంటాయి అందులోని. ఆ చిన్న నలకలు ఏమైనా ఉన్నా సరే జంతిక అనేది సమంగా రాదు. అందువల్ల అప్పుడే ఆడించి తెచ్చుకున్నా సరే పిండి మాత్రం కంపల్సరీ జల్లించాలి. ఇగో ఇంత పిండికి 3 పావులు చట్నీ పప్పు, 6 పావులు బియ్యంకి ఇన్ని పచ్చిమిరపకాయలు పడతాయి. ఒక 100 గ్రాములు పచ్చిమిరపకాయలు పడతాయి. పచ్చిమిరపకాయలు వేసుకుంటేనే మంచి టేస్ట్గా ఉంటుంది జంతిక. నేను పచ్చిమిరపకాయలు తీసుకొని ఇవి పేస్ట్ చేసుకోవాలి, బాగా వాటర్లో చేసుకొని ఇందులో మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయల పేస్ట్ అండి ఇది. బాగా మెత్తగా పేస్ట్ చేసేయాలి. ఈ మాత్రం అల్లం ముక్క కొంచెం వేసుకోవాలండి. వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ పచ్చిమిరపకాయల్లోనే అల్లం ముక్క వేసుకోవాలి. ఇవ్వండి, మనకి ఎంత సరిపోతుందో అంత వాము వేసుకోవాలి. ఎక్కువ వేయకూడదండి, చేదు వచ్చేస్తుంది. లైట్గా వేసుకుంటే సరిపోతుంది. వాము వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనకి రుచికి ఎంత పడుతుందో అంత సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ ఇలా కలిపేసుకోవాలి. గరిటె వేసుకోవాలండి. ఇలా మరిగిన నూనె వేసుకుంటే మంచి గుళ్ళు వస్తాయి జంతికలు, చాలా టేస్ట్గా ఉంటే చాలా బాగుంటాయి. ఇది ఇలా బాగా కలిపేసుకోవాలండి నేను. అప్పుడు వాటర్ వేసి కలుపుకోవాలి. ఇదిగోండి, ముద్దని ఇలా కలిపేసుకొని ఇలా దగ్గరగా చేసుకోవాలి. కొంచెం వేసి ముద్దని మనం ఇలా తీసుకొని దీన్ని మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని ఇలా పలచం చేసుకొని చాలా స్మూత్గా ఉంటుందండి ముద్ద కూడాను. అస్సలు అంటుకోవడం కాబట్టి ఏమి ఉండదు. ఎందుకంటే వేడి నూనె వేసాం కదా, దానివల్ల అస్సలు అంటుకోదు అన్నమాట. ఈ ప్లేట్కి కానీ దేనికి అంటుకోదు. చక్కగా ఇంత ముద్ద తీసుకొని నూనె మరిగిపోతుంది, నూనె పెట్టేసుకోవాలి ముందు. పెట్టేసుకొని ఇలాగ వేసుకోవాలి.
ఒక దీని మీద డైరెక్ట్గా వేసుకోవచ్చు పెనంలోని, లేదంటే ఒక చిన్న సట్రం లాంటిది ఏదైనా తీసుకొని ఇలా వేసుకున్నా పర్వాలేదు, మన ఇష్టమే ఎలా వేసుకున్నా సరే. ఇలా వస్తుంది జంతిక. అలా వేసుకోవాలి. ఈ కలర్లో తీసుకుంటే ఇది ఫ్రై అయిపోయినట్టే అన్నమాట. అది తీసేసరికి ఇంకా డార్క్ వచ్చేస్తుంది. ఈ బుడగలు రావడం ఎప్పుడైతే ఆగిపోతాయో జంతికి ఏగిపోయినట్టే. ఇది ఒకటే, ఏదైనా సరే బుడగలు ఆగిపోతే ఏగిపోయినట్టే. ఏగిపోయినట్టే ఇవన్నీ. కర్ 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 అంటున్నాయి కదా, జీడితో పాటు ఎలా వచ్చేసింది జంతిక. ఇలా పక్కన ఇలా వేసుకోవడమే. నూనె కూడా ఎక్కువ పేల్చవు ఇవి ఈ జంతికలు. మినపప్పు జంతికలు అయితే నూనె బాగా లాగేస్తాయి, అవి కూడా టేస్ట్గా ఉంటాయి. కానీ ఇదిగోండి 2 డబ్బాలకి అయ్యింది.